హలో అండి, నమస్కారం. దోసెడు గులాబీ పువ్వులతో నీ ఎదుటే నిలబడి ఉన్నామమ్మా. దోసెడు గులాబీ పువ్వులతో నీ ఎదుటే నిలబడి ఉన్నామమ్మా. శ్యామలాంబ నీ ఎదుటే నిలబడి ఉన్నామమ్మా. శ్యామలాంబ నీ ఎదుటే నిలబడి ఉన్నామమ్మా. దోసెడు గులాబీ పువ్వులతో నీ ఎదుటే నిలబడి ఉన్నామమ్మా. ఎర్రటి వస్త్రం వేసుకొని వీణను చేతితో పట్టుకొని, ఎర్రటి వస్త్రం వేసుకొని వీణను చేతితో పట్టుకొని, శంఖ చక్రంబు పద్మములతో రామచిలుకలను ధరించి, శంఖ చక్రంబు పద్మములతో రామచిలుకలను ధరించి, శ్యామలాంబ నీ ఎదుటే నిలబడి ఉన్నామమ్మా. మంజులవాణి నీ ఎదుటే నిలబడి ఉన్నామమ్మా. దోసెడు గులాబీ పువ్వులతో నీ ఎదుటే నిలబడి ఉన్నామమ్మ. శ్యామలాంబ నీ ఎదుటే నిలబడి ఉన్నామమ్మా. కదంబ వనవాసినివమ్మ కుంకుమ రాగా శోభినివే. కదంబ వనవాసినివమ్మ కుంకుమ రాగా శోభినివే. ఆనందామృతవర్షినివే అమ్మలుగన్నా అమ్మవని. ఆనందామృతవర్షినివే అమ్మలగన్నా అమ్మవని. శ్యామలాంబ నీ ఎదుటే నిలబడి ఉన్నామమ్మా. కోమలాంగి నీ ఎదుటే నిలబడి ఉన్నామమ్మా. దోసెడు గులాబీ పువ్వులతో నీ ఎదుటే నిలబడి ఉన్నామమ్మ. శ్యామలాంబ నీ ఎదుటే నిలబడి ఉన్నామమ్మా. రత్నకేయూర మరకతులతో లలితాదేవికి కుడి ప్రక్కగా, రత్నకేయూర మరకతులతో లలితాదేవికి కుడి ప్రక్కగా, సంగీత సామ్రాజ్య రూపిణివై మహామంత్రిగా కొలువై ఉండి, సంగీత సామ్రాజ్య రూపిణివై మహామంత్రిగా కొలువై ఉండి, శ్యామలాంబ నీ ఎదుటే నిలబడి ఉన్నామమ్మ. శ్యామలాంబ నీ ఎదుటే నిలబడి ఉన్నామమ్మ. శ్రీరాజ శ్యామలా నీ ఎదుటే నిలబడి ఉన్నామమ్మ. మాతాంగిని నీ ఎదుటే నిలబడి ఉన్నామమ్మ.
కాత్యాయని నీ ఎదుటే నిలబడి ఉన్నామమ్మా. దోసెడు గులాబీ పువ్వులతో నీ ఎదుటే నిలబడి ఉన్నామమ్మా. శ్యామలాంబ నీ ఎదుటే నిలబడి ఉన్నామమ్మా.
ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అయినట్టయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching. జై శ్రీకృష్ణ.